ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుండి, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా దళితులకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. అదే ముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అప్పుడు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క పథకాలు కూడా అన్ని ఎత్తేసి ఎస్సీ సప్లాన్ నిధులు కూడా అమ్మఒడి అనేసి అందరికీ పంచిపెట్టడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి అనేది ఆయన సొంత నిధులతో ఇచ్చుకొని, కానీ ఎస్సీ సప్లాన్ అమౌంట్ మాత్రమే దాన్ని ఖర్చు పెట్టడం జరిగింది. దానికి మేము చాలా బాధపడుతున్నాం. కూటమి ప్రభు ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా ప్రజలకందరికీ, ముఖ్యంగా మాలా మాదిగ అందరికీ కూడా సమన్వయంగా పథకాలన్నీ కూడా వర్తించేటట్లు చేయడం చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకతమైన ఆయన గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మొన్న పదకొండో తారీఖు కూడా ఎస్సీ లోన్స్ సప్లాన్ నిధుల కింద ఎస్సీ లోన్స్ కూడా ఎస్సీ లోన్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అంతకు ముందు ఎస్సీ లోన్స్ లేవు, ఏమీ లేవు, ప్రతి ఒక్కటి కూడా అన్నిటికీ కూడా ఇబ్బందిగానే ఉండింది. ఎస్సీ ఎస్సీ వాళ్ళకైతే చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వల్ల, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం వల్ల కూడా ప్రతి ఒక్కరూ ఎస్సీలు అయితే కూడా చాలా సంతోషంగా ఉన్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
రాష్ట్రంలో ఉన్నటువంటి మాలా మాదిగలకు సమాన హక్కులు కల్పించేటువంటి పెద్ద దిక్కైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాలా మాదిగలు అనేది ఒక రెండు కన్నులు కన్నులు లాంటిది. ఏ వర్గానికి కూడా ఏ అన్యాయం జరగకుండా రెండు కన్ను రెండు కులాలకు కూడా సమాన న్యాయం చేసే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకొని ఇటువంటి ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కూటమి ప్రభుత్వానికి మాలా మాదిగలు కూడా ఒక ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. నువ్వు మాట్లాడు.